మీరు ప్రతిరోజూ కీళ్లనొప్పితో బాధపడుతున్నారా? మీ నొప్పి అంతగా పెరిగిపోయిందా? మెట్లెక్కడం లేదా లేవడం, కూర్చోవడం కూడా కష్టంగా అనిపిస్తోందా? ఈరోజు మనం మాట్లాడబోతున్నాం ఒక అద్భుతమైన ఇంటి ఆయుర్వేద నివారణ గురించి. ఇది శతాబ్దాల నాటి పురాతనమైనది, కాని ఆధునిక శాస్త్రీయ పరిశోధనల్లో కూడా నిరూపితమై అత్యంత ప్రభావవంతమైనది. స్నేహితులారా, నొప్పి ఏ కీలులోనైనా ఉన్నా దాని మూల కారణాలు సాధారణంగా ఒకేలాంటివే ఉంటాయి. కొన్నిసార్లు మన కీళ్లపై అధిక ఒత్తిడి పడుతుంది, దాంతో అవి రాపిడిపడి గిల్లుతాయి. దీన్ని మనం వయస్సుతో వచ్చే వేర్ అండ్ టేర్ అంటాం. మరో కారణం ఇన్ఫ్లమేటరీ వ్యాధులు, ఆస్టియో ఆర్థరైటిస్, రుమటాయిడ్ ఆర్థరైటిస్ లేదా గౌట్ వంటివి. ఇందులో కీలు మధ్య ఖాళీ తగ్గిపోతుంది, ఎముకలు గిల్లుతాయి, గ్రీసు ఆరిపోతుంది, ఫలితంగా వాపు వచ్చి నొప్పి మొదలవుతుంది. ఇక గాయం, భారీ బరువు ఎత్తడం లేదా పూర్తి నిశ్చలత ఏదైనా కీళ్లపై ఒత్తిడి పెట్టి వాటిని బలహీనపరుస్తుంది, నొప్పి రేకెత్తిస్తుంది. ఇప్పుడు చికిత్స గురించి మాట్లాడుకుందాం. ఎవరికైనా నొప్పి వస్తే మొదట ఏం చేస్తారు? క్రింద కామెంట్లో చెప్పండి. అవును, మనమంతా పెయిన్ కిల్లర్స్ తీసుకోవడం మొదలు పెడతాం. కాని మీకు తెలుసా, ఈ మాత్రలు నొప్పిని నయం చేయవు, కేవలం కొంతసేపు దాచిపెడతాయి. దుష్ప్రభావాల గురించి అందరికీ తెలుసు. కడుపు సమస్యలు, కాలేయం, మూత్రపిండాల ఇబ్బందులు, కొన్నిసార్లు డిపెండెన్సీ కూడా. ఈ ఔషధాలు కేవలం లక్షణాలను అణిచివేస్తాయి, మూల కారణాన్ని తొలగించవు. అంటే నొప్పి తాత్కాలికంగా తగ్గినా లోపలి సమస్య అలాగే ఉంటుంది. కాని ప్రకృతి మనకు ఇచ్చిన బహుమతులు ఏమిటంటే నొప్పి నుంచి ఉపశమనం మాత్రమే కాదు, ఔషధాల దుష్ప్రభావాల నుంచి కాపాడే ఉపాయాలు కూడా. చాలామంది ఫిర్యాదు ఏమిటంటే ఆయుర్వేదం నెమ్మదిగా పనిచేస్తుంది, పెయిన్ కిల్లర్ లేకుండా గడవలేము. అవును, ఆయుర్వేదం క్రమంగా ఫలితాలు ఇస్తుంది. కాని తక్షణ ఉపశమనం కోసం ఏమీ లేదని కాదు. తీవ్ర నొప్పి ఉంటే ఆయుర్వేద పెయిన్ రిలీఫ్ ఆయిల్స్ను స్థానికంగా రాయండి. వెంటనే ఉపశమనం లభిస్తుంది. ఆ ఆయిల్లోని పదార్థాలు కీళ్లలో శోషించబడి దీర్ఘకాలిక లాభాలు, నయం కలిగిస్తాయి. రెండు రెట్లు ప్రయోజనం. ఆయిల్ గురించి తెలుసుకోవాలంటే ఆవాల నూనెలో వెల్లుల్లిని వేయించి ఆ వేడి నూనెతో కీళ్లను మర్దన చేయండి. ఇంకా త్వరగా మరింత శక్తివంతమైన ఫలితాలు కావాలంటే మార్కెట్లో ఆర్థో ట్వంటీ వన్ అనే ఆయుర్వేద ఆయిల్ లభిస్తుంది, దాన్ని ఉపయోగించండి. స్థానిక ఉపయోగం తరువాత ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం మౌఖిక నివారణ గురించి, త్రాగడానికి. దీనికి కావలసింది పసుపు, అల్లం, దాల్చిన చెక్క, వెల్లుల్లి, అశ్వగంధ, చిన్న యాలకులు, నల్ల మిరియాలు. ఈ పదార్థాలు ఎందుకు?
పసుపులోని కర్క్యుమిన్ శక్తివంతమైన యాంటీ ఇన్ఫ్లమేటరీ, కీళ్ల వాపు నొప్పిని తగ్గిస్తుంది. అల్లం రక్త ప్రసరణను పెంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలతో నిండి ఉంటుంది. దాల్చిన చెక్క ఇన్ఫెక్షన్ల నుంచి కాపాడుతూనే వాపును తగ్గిస్తుంది. వెల్లుల్లి నొప్పి వాపును అరికడుతూ శరీర స్వయం నయం శక్తిని పెంచుతుంది. అశ్వగంధ ఒత్తిడిని తగ్గించి కీళ్ల నొప్పికి ఉపశమనం ఇస్తుంది. యాలకులు, నల్ల మిరియాలు జీర్ణవ్యవస్థను బలోపేతం చేసి పసుపు శక్తిని మరింత పెంచుతాయి. తయారీ విధానం: ఒక గ్లాసు పాలు మరిగించండి. అందులో అర్ధ టీ స్పూన్ తురిమిన తాజా అల్లం, అర్ధ టీ స్పూన్ పసుపు పొడి, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, రెండు లవంగాలు, సన్నగా తరిగిన వెల్లుల్లి, అర్ధ టీ స్పూన్ అశ్వగంధ పొడి, ఒక చిటికెడు యాలకుల పొడి, ఒక చిటికెడు నల్లమిరియాల పొడి వేసి తక్కువ మంటపై ఐదు నుంచి ఏడు నిమిషాలు మరిగించండి.
क्या आप हर रोज जोड़ों के दर्द से जूझ रहे हैं? क्या आपका दर्द इतना बढ़ गया है कि सीढ़ियां चढ़ना या उठना बैठना भी मुश्किल हो गया है?
అన్ని గుణాలు పాలలో కలిసిపోతాయి. వడకట్టి రుచికి కావాలంటే కొద్దిగా మిశ్రీ కలిపి ప్రతిరోజూ రాత్రి నిద్రపోయే ముందు సేవించండి.
आज हम बात करने जा रहे हैं एक चमत्कारी घरेलू आयुर्वेदिक उपचार की, जो सदियों पुराना है, लेकिन आधुनिक वैज्ञानिक शोधों में भी सिद्ध हो चुका है और अत्यंत प्रभावी है।
ఇది మీ శరీరంలో నొప్పితో పోరాడుతూ మీకు గాఢ నిద్రను ప్రసాదిస్తుంది.
दोस्तों, चाहे दर्द किसी भी जोड़ में हो, उसके मूल कारण अक्सर एक जैसे ही होते हैं।
ఈ రోజు నుంచే ఈ నివారణను అనుసరించండి. మీ జీవితం ఎలా మారుతుందో చూడండి.
कभी-कभी हमारे जोड़ों पर ज्यादा दबाव पड़ता है, जिससे वे घिसने लगते हैं।
గమనిక: ఏదైనా అలర్జీ లేదా దీర్ఘకాలిక వ్యాధి ఉంటే డాక్టర్ సలహా తీసుకోండి.
इसे हम उम्र के साथ आने वाला वेयर एंड टियर कहते हैं। दूसरा कारण है सूजन वाली बीमारियां, जैसे ऑस्टियोआर्थराइटिस, रूमेटॉइड आर्थराइटिस या गाउट।
స్పష్టమైన ఫలితాల కోసం కనీసం ఇరవై ఒక్క రోజులు క్రమం తప్పకుండా సేవించండి. ఇది స్వదేశీ నివారణ, క్రమంగానే పనిచేస్తుంది.
इनमें जोड़ों के बीच की जगह कम हो जाती है, हड्डियां आपस में रगड़ती हैं, चिकनाई सूख जाती है, नतीजा होता है सूजन और दर्द की शुरुआत।
ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. ఏదో ఒక కొత్త విషయం నేర్చుకున్నారని నమ్ముతున్నాను.
इसके अलावा चोट, भारी वजन उठाना या पूरी तरह निष्क्रिय रहना, ये सब जोड़ों पर दबाव डालकर उन्हें कमजोर बनाते हैं और दर्द को भड़काते हैं।
నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో చెప్పండి, ఏమి బాగుంది, ఏమి మెరుగుపరచవచ్చు.
अब बात करते हैं इलाज की। दर्द होने पर सबसे पहले आप क्या करते हैं, नीचे कमेंट में बताइए।
ఇక్కడితో సెలవు. ఈ వీడియో తరువాత ఈ మరో అద్భుతమైన ఇంటి నివారణ వీడియో కూడా చూడండి.
हाँ, हम सब पेन किलर लेना शुरू कर देते हैं, लेकिन क्या आपको पता है ये गोलियां दर्द को ठीक नहीं करती, बस कुछ देर के लिए छिपा देती हैं।
మీకు ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. నవ్వుతూ, సంతోషంగా, ప్రతిరోజూ కొత్తదనం నేర్చుకుంటూ ఎప్పటికీ ఆరోగ్యంగా ఉండండి.
साइड इफेक्ट्स तो सबको मालूम है, पेट की समस्याएं, लिवर, किडनी की तकलीफें, कभी कभी लत भी।